Hi guys, welcome to my channel. ఈరోజు అయితే పక్కా home made egg fried rice ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను రండి. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి. ఒక బాండి కానీ కడాయి కానీ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడైతే అందులో చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని అయితే కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. వీటిని అయితే పక్కా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి ఆనియన్స్ని. ఇప్పుడైతే ఇందులో కోడిగుడ్లు వేసేసుకుందాం. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్కువ గుడ్లు వేసుకోండి, నేనైతే రెండే వేసుకున్నా. ఇప్పుడైతే దీన్ని ఇష్టం వచ్చినట్టు తిప్పకూడదు, కొంతసేపు కదపకుండా వేపుకోవాలి. ఇష్టం వచ్చినట్టు తిప్పుకుంటే ముక్కలు ముక్కలుగా రాదు, మొత్తం పేస్ట్ అయిపోతుంది, టేస్ట్ అస్సలు బాగోదు. ఇప్పుడైతే ఇందులో లైట్గా సాల్ట్ వేసుకుందాం, ఈ ఎగ్స్లోకి సరిపడా మాత్రమే. రైస్ వేసుకున్నాక మళ్ళీ తర్వాత వేసుకుంటాము. ఇప్పుడైతే దీన్ని మిక్స్ చేసేసుకుందాము, ముక్కలు ముక్కలుగా బాగా వస్తుంది. దీనికైతే ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాలని గుర్తుపెట్టుకోండి, లేదంటే నీచు వాసన వస్తుంది కోడిగుడ్డు కాబట్టి. ఇప్పుడైతే ఇందులో కొంచెం కారం వేసేసుకుందాము. కారం వేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుందాము. కారం వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేపుకోకూడదు. ఆల్రెడీ కోడిగుడ్డు ముక్కలు ఎక్కువగా వేగిపోయినాయి అనుకున్న తర్వాతే కారం వేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో మనం రైస్ వేసేసుకుందాము. రైస్ వేసుకున్న తర్వాత బాగా తిప్పుకోవాలి. ఎంతలా అంటే మీ చేయి నొప్పి వచ్చేంత వరకు తిప్పుకోండి. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడైతే ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకుందాము. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంకా బాగా కొంచెం సేపు మిక్స్ చేసుకోండి. ఈ స్టేజ్లో మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు సో స్కిప్ చేశాను. ఇప్పుడైతే మన super tasty home made egg fried rice ready అయిపోయినట్టే. ఒకసారి ఇలా నా స్టైల్లో ట్రై చేయండి, ఇంకోసారి బయట అసలు తెచ్చుకోరు, ఇంట్లోనే చేసుకుంటారు. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye guys.